ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల స్క్రూటినీ కట్టుదిట్టంగా నిర్వహించాలని, జిల్లాలో అవసరమైతే అదనపు సిబ్బందిని తాత్కాలికంగా నియమించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మంగళవారం రాష్ట్ర రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం సమీకృత జిల్లా కలెక్టరేట్ నుంచి, హైదరాబాద్ సచివాలయం నుంచి రాష్ట్ర సీఎస్ శాంతికుమారి, ఇతర ఉన్నత అధికారులతో కలిసి ఎల్ఆర్ఎస్, భారీ వర్షాలు, ధరణి, ఆర్ఓఆర్ చట్టంపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఎల్ఆర్ఎస్ సంబంధించి దాదాపు 20 లక్షలకు పైగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, వీటి స్క్రూటినీ నిర్దేశిత మార్గదర్శకాల ప్రకారం స్క్రూటినీ త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ చూపించి సకాలంలో పూర్తి చేయాలని, అవసరమైతే జిల్లాలో అదనపు సిబ్బందిని తాత్కాలిక ప్రాతిపదికన నియమించాలని మంత్రి సూచించారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులలో అవసరమైన సమాచారాన్ని క్షేత్రస్థాయిలో పర్యటించి వివరాలను సేకరించాలని, జిల్లాలో ఉన్న ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల ప్రకారం అవసరమైన బృందాలను ఏర్పాటు చేసి వారు వివరాలు సేకరించి యాప్లో నమోదు చేసేలా చూడాలని మంత్రి పేర్కొన్నారు. ఎల్ఆర్ఎస్ ప్రక్రియ ద్వారా ఎక్కడ ప్రభుత్వ భూమికి నష్టం కలగవద్దని, అదేవిధంగా నీటి వనరులు, కాలువలు, చెరువుల ఆక్రమణలకు పాల్పడవద్దని అధికారులకు సూచించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, హన్మకొండ జిల్లాలో 91,000 ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, అట్టి దరఖాస్తులు జీడబ్ల్యూఎంసీ కూడా పరిధిలో ఉన్నాయని, వీటి సత్వర పరిష్కారానికి టీంలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ ఎల్ఆర్ఎస్ దరఖాస్తులలో ప్రభుత్వ భూములు ఏమైనా ఉన్నాయో అని తనిఖీలు నిర్వహిస్తున్నట్లుగా కలెక్టర్ తెలిపారు. పరకాలకు సంబంధించినవి మ్యాపింగ్లో వరంగల్ జిల్లా పరిధిలో లాగిన్ అవుతున్నట్లుగా గమనించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. దీనికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి స్పందించి సరిచేస్తామని తెలిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి, రెవెన్యూ డివిజనల్ అధికారులు వెంకటేశ్వర్లు, నారాయణ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.